హాయ్ అండి, నమస్తే. నేను మహాప్రసాద్. పసందైన పచ్చిశనగపప్పు రుచులు. ఒక గంట ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత 2 ఆనియన్స్, 3 మిర్చి పీసెస్లా కట్ చేసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే 10 నిమిషాలు ఆనియన్స్ కుక్ అయిపోతాయి. 250 గ్రామ్స్ రొయ్యల్ని పసుపు వేసి క్లీన్ చేసుకుని ఆనియన్స్ కుక్ అయిన తర్వాత ఈ విధంగా యాడ్ చేసుకుని 2 స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఇంకొక 15 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. రొయ్యల నుంచి వాటర్ సపరేట్ అయ్యి రొయ్యలు బాగా కుక్ అవుతాయండి. ఇప్పుడు 2 టమాటాస్ని పీసెస్లో కట్ చేసుకుని వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇంకొక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే టమాటాస్ చాలా స్మూత్గా కుక్ అయిపోతాయి. ఒక స్పూన్ చిల్లీ పౌడర్, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇంకొక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఒక చిన్న గ్లాసు పచ్చిశనగపప్పుని కుక్కర్లో పెట్టుకొని పెద్ద గ్లాసు వాటర్ వేసుకొని 3 విజిల్లు పెట్టుకుంటే పచ్చిశనగపప్పు కుక్ అయిపోతుందని. ఈ విధంగా కుక్ అయిన కర్రీకి నేను పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ గ్రేవీ కోసం వేస్తున్నానండి. ఇలా ఒక 10 మినిట్స్ కుక్ చేసిన తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకుని సాల్ట్ మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఫ్యామిలీ అంతా తినండి, ఎంజాయ్ చేయండి. Thanks for watching.